హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పుడులాగా సగ్గుబియ్యంతో సేమియాతో కాకుండా ఈ విధంగా కొత్తగా చేస్తే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ ఎండకి చలవ చేసి చక్కగా వేడి చేసిన ఈ విధంగా చేసుకుని తాగితే వేడి అనేది తగ్గుతుంది. చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఏ విధంగా చేయాలో చూద్దాం. కావలసినవి: ఒక బౌల్ నిండా బెల్లం తీసుకున్నానండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఆ బెల్లం కరగపెట్టి పక్కన పెట్టుకోవాలి రెడీగా. అదే బౌల్ తోటి బౌల్ సగానికి సగ్గుబియ్యం అండి, ఒక వన్ అవర్ ముందే నానపెట్టుకోవాలి. తొందరగా ఉడుకుతాయండి. అప్పటికప్పుడు వేసా ఉడు వేసామనుకోండి అవి తొందరగా ఉడకవు, చాలా టైం పడుతుంది. అదే బౌల్ తోటి సగానికి బియ్య పిండి తీసుకున్నానండి. ఈ విధంగా ఆ బియ్య పిండిలో బెల్లం కరిగిచ్చాం కదా, అది ఒక రెండు స్పూన్లు వేసి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేయాలండి. నెయ్యి వేసిన వీడియో కొంచెం తీయలేదు, మర్చిపోయాను. నెయ్యి వేసి ఈ విధంగా కలిపి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు కొంచెం చేతిలో నెయ్యి రాసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చిన్న చిన్నవిగా చేయాలండి. ఈ విధంగా చేస్తే సగ్గుబియ్యం ఇవి అన్నీ కలిపి చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. ఈ విధంగా పిండి అంతా బాల్స్ లాగా చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఎంత చిన్నగా చేస్తే అంత బాగుంటాయండి, చక్కగా ఉడుకుతాయి. పెద్దగా చేస్తే ఉడకవు. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో పాలు పోసుకోవాలి. నేను అర లీటర్ పాలు తీసుకున్నానండి. అవి తెరలేటప్పుడు ఈ ఉండ్రాలు చేసాం కదా, అవి వేయాలి ముందు. అవి వేసి ఒక పది నిమిషాలు ఉడికాక సగ్గుబియ్యం వేయాలి. చిన్నగా తిప్పాలండి. అవి ఉడికాక ఇప్పుడు ఇవి సగ్గుబియ్యం వేయాలి. సగ్గుబియ్యం కూడా తొందరగానే ఉడుకుతాయి, నానాయి కదండి, తొందరగా ఉడుకుతాయి.
ఈ వేడికి ఎండకి ఇవి వారానికి ఒకసారి చేసుకొని తిన్నా చాలా మంచిదండి. వేడి అనేది చేయదు, నీరసం అనేది ఉండదు, హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లం కరగబెట్టి ఉంచుకున్నాం కదా, సగ్గుబియ్యం కూడా ఉడికాయి. ఇప్పుడు బెల్లం సిరప్ పోయాలి. పోసి బాగా కలిసేటట్టు కలపాలి. చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, తినే కొద్దిగా తినాలనిపిస్తుంది. బాగా కలిసేటట్టు కలపాలి. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. సగ్గుబియ్యం ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని ఈజీగా తినొచ్చు.